ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 19 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త 21వ అధ్యాయం 24వ వచనం. ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఇవి వ్రాసిన శిష్యుడు ఇతడే, ఇతని సాక్ష్యము సత్యమని ఎరుగుదుము. వ్యాఖ్యాన అంశం క్రీస్తును ప్రకటించిన యోహాను. వ్యాఖ్యాన అంశం క్రీస్తును ప్రకటించిన యోహాను. వ్యాఖ్యానం: అపొస్తలుడు ప్రభువు శిష్యుడు అయిన యోహాను తన సువార్తలో క్రీస్తు ఏమయ్యున్నాడో అని 7 విధాలుగా వ్రాస్తున్నాడు. 7 అనే సంఖ్య, దాని గుణింతాలు సారిసారి మనకు కనిపిస్తాయి. ఆ సంఖ్యలు లేఖనం అంతటిలో పరిపూర్ణ ముగింపు లేక నెరవేర్పు అనే భావం ఇవ్వబడింది. ఈ సువార్తలో దేవుని ఆత్మ యేసుక్రీస్తునందు దేవుని ప్రత్యక్షతను పరిపూర్ణం చేస్తున్నాడు. అందువల్ల 7 అనే సంఖ్య పదే పదే కనిపిస్తుంది. ఉదాహరణగా 1 జీవాహారము నేనే, 2 నేను లోకమునకు వెలుగును, 3 నేనే ద్వారమును, 4 నేనే గొర్రెలకు మంచి కాపరిని, 5 పునరుద్ధానమును జీవమును నేనే, 6 నేనే మార్గమును సత్యమును జీవమును, 7 నేను నిజమైన ద్రాక్షవల్లిని అని. ఇవి కాక నేను అని మరో 7 సార్లు తన సువార్తలో ప్రభువును గూర్చి వ్రాశాడు. ఈ విధంగా క్రీస్తు దైవత్వాన్ని, ఆయన దేవుని నిత్య కుమారత్వాన్ని, కుమారుడై ఉన్న దేవుడని, ఆయన తండ్రి అయిన దేవునితో పరిశుద్ధాత్మ అయిన దేవునితో ఒక్కడై ఉన్న కుమారుడైన దేవుడని, ఆయన నిజమైన దైవత్వంలో నిజమైన దేవుడని క్రీస్తుని గురించి ప్రకటించి క్రైస్తవ్య విస్తరణకు యోహాను సువార్తను ముగించాడు. ప్రియుడైన శిష్యుడైన అపొస్తలుడైన యోహాను మొత్తం 5 పుస్తకాలు వ్రాశాడు. 1 యోహాను సువార్త, 2 యోహాను రాసిన మొదటి పత్రిక, 3 యోహాను రాసిన రెండవ పత్రిక, 4 యోహాను రాసిన మూడవ పత్రిక, ఆఖరిగా 5 యోహాను రాసిన ప్రకటన గ్రంథం. సువార్తల్లో యేసే క్రీస్తు అని, పత్రికల్లో క్రీస్తే యేసు అని, ప్రకటనలో యేసుక్రీస్తు ప్రభువు అని ప్రకటిస్తున్నాడు.
సువార్తల్లో క్రీస్తునందు, పత్రికల్లో క్రైస్తవునేందు, ప్రకటనలో సంఘమందు గల దేవుని జీవమును వర్ణిస్తున్నాడు. సువార్తలలో క్రైస్తవ బోధను, పత్రికల్లో క్రైస్తవ నీతిని, ప్రకటనలో క్రైస్తవ నిరీక్షణను కనబరుస్తున్నాడు. అలాగే సువార్తల్లో విశ్వాసాన్ని గూర్చి, పత్రికల్లో ప్రేమను గూర్చి, ప్రకటనలో నిరీక్షణను గూర్చి వివరిస్తున్నాడు. ప్రభు అయిన యేసు క్రీస్తుని విశ్వసించి, అంగీకరించి ఆయన రాకడ కోసం ఎదురుచూస్తున్న వారికి ప్రకటన గ్రంథం మొదట్లో సమయము సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యాలు చదువువారును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులు గైకొనివారును ధన్యులు అని మొదటి అధ్యాయం 3వ వచనంలోను, చివర్లో ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనివాడు ధన్యుడు అని 22వ అధ్యాయం 7వ వచనంలో ప్రత్యక్షపరచబడిన ప్రభువు యోహాను ద్వారా ప్రకటించబడ్డాడు. చేపలు పట్టుకునే యోహాను ప్రపంచ దేశాలన్నిటా క్రైస్తవ్యాన్ని విస్తరింపజేశాడు, చరిత్రకెక్కాడు. క్రీస్తు శకం ప్రారంభం అయ్యాక ఎక్కువ కాలం జీవించిన అపోస్తలుడు, అవిరామంగా క్రీస్తును ప్రకటించిన వాడు యోహాను. శుభములతో వందనాలు.